ఘనంగా జాప్ ముప్పై మూడవ వార్షికోత్సవ వేడుకలు. అనాథాశ్రమలో కేక్ కటింగ్, వృద్ధులకు అన్నదానం, పెద్ద సంఖ్యలో పండ్లు పంపిణీ. విశాఖపట్నం one town journalists association of Andhra Pradesh జాప్ ముప్పై మూడవ వార్షికోత్సవ వేడుకలు విశాఖలో ఘనంగా జరిగాయి. విశాఖ నగరంలోని శ్రీస్వామి వివేకానంద అనాథ వృద్ధుల ఆశ్రమంలో వేడుకలను జాప్ విశాఖ శాఖ అధ్యక్షులు కె. ఎం. కీర్తన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. అనాథలు వృద్ధుల సమక్షంలో ముందుగా కేక్ కట్ చేసి అనంతరం వారికి పండ్లను పంపిణీ చేశారు. మధ్యాహ్నం ఆశ్రమంలో ఉన్న వృద్ధులకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా జాప్ విశాఖ శాఖ అధ్యక్షులు కె. ఎం. కీర్తన్ మాట్లాడుతూ గడిచిన ముప్పై మూడు ఏళ్లుగా జాప్ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో జర్నలిస్టులకు ఎన్నో ప్రయోజనాలు చేకూర్చిందన్నారు. జర్నలిస్టుల సంక్షేమ, వారి సమస్యల పరిష్కారములో ఏనాడు రాజీ పడకుండా చిత్తశుద్ధితో పనిచేసిన యూనియన్ అని చెప్పారు. జర్నలిస్టుల హక్కులకు భంగం వాటిల్లకుండా నిరంతరం జాప్ పనిచేస్తుందన్నారు. జాప్ వ్యవస్థాపకులు ఉప్పల్ లక్ష్మణ్ నేతృత్వంలో నేటికీ జర్నలిస్టుల సంక్షేమమే లక్ష్యంగా ఎన్నో పోరాటాలు చేస్తూనే ఉందన్నారు. తమ యూనియన్ వ్యవస్థాపకులు ఉప్పల్ లక్ష్మణ్ జర్నలిస్టులకు ఏ కష్టం వచ్చినా ఆదుకోవడమే కాకుండా వారి సమస్యల పరిష్కారానికి చేసిన పోరాటాలను కీర్తన్ కొనియాడారు. జాప్ విశాఖ శాఖ ప్రధాన కార్యదర్శి జవికే అప్పలరాజు మాట్లాడుతూ నేడు జర్నలిస్టులు ఎన్నో హక్కులు అనుభవిస్తున్నారని తెలిపారు. ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో బలమైన యూనియన్ అని, జాతీయ స్థాయిలో ఎన్యూజేతో కలిసి పనిచేస్తుందని చెప్పారు. తమ యూనియన్ వ్యవస్థాపకులు లక్ష్మణ్ నేతృత్వంలో విశాఖ శాఖ జర్నలిస్టుల సంక్షేమానికి కృషి చేస్తుందని తెలిపారు. ఈ వేడుకల్లో జాప్ విశాఖ ఉపాధ్యక్షులు Sandeep, secretary P Arjun, E C number Satish, Suresh, Shri Swami Vivekananda అనాథ వృద్ధుల ఆశ్రమం అధ్యక్షులు ఎస్. అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచే పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు, పట్టు పరికిణి కట్టి సుక్కల వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు.
సురేష్, జాప్ యూనియన్ అంటే ఎన్యూజే నేషనల్ జా జాతీయ స్థాయిలో జర్నలిస్ట్ యూనియన్ పెట్టి ఇప్పుడు మూడు సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది. ఇది ఉప్పలక్ష్మణ్ గారు ఆదేశం మేరకు ఇక్కడ మనం చేయడం ప్రతి ఏటా జరుపుకోవడం జరుగుతుంది విశాఖపట్నంలో. అలాగే విశాఖపట్నంలో మన జనరల్ సెక్రటరీ అప్పరాజు గారు, సెక్రటరీ వైస్ ప్రెసిడెంట్ సందీప్ గారు, అలాగే సెక్రటరీ అర్జున్, అలాగే టీసీ నెంబరు సురేష్, అలాగే ఆర్గనైజ్ సెక్రటరీ సతీష్, వీళ్ళందరూ కూడా మనకు సపోర్ట్ చేయడం జరిగింది. అలాగే ఈ సంస్థ ఈ కార్యక్రమం జరుపుకోవడం ఈ స్వామి వివేకానంద సేవా సంస్థ ఓల్డేజ్ హోమ్లో మేము జరుపుకుంటున్నాం. ఇందులో నిత్యం కూడా ఓల్డేజ్ హోమ్లో ఏదో ఏదో కార్యక్రమం జరుగుతుంటాయి. ఇక్కడ వృద్ధులు ఉంటారు, అలాగే భోజన భోజనం కానివ్వండి, ఫ్రూట్స్ ఏదైనా జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ కార్యక్రమం బదులుగా మేము ఫ్రూట్స్ అది మనం సబ్మిట్ చేయడం జరుగుతుంది, కేక్ కటింగ్ కూడా జరుగుతుంది. అయితే జా జాతీయ స్థాయిలో యూనియన్లు ఏమైనా ఉన్నాయంటే మా ఫస్ట్ ప్లేస్ మాత్రం జాప్ యూనియన్ చెప్పాలి. ఈ సందర్భంలో ఉప్పలక్ష్మి గారు మేము కంగ్రాట్స్ చెప్పగలుగుతున్నాం. Thank you.